లోలోపల తన సోదరుడు కోరుకున్న వరం పనికి మాలినదిగా భావించి తాను ఎవరూ ఛేదించలేని Varaalu కోరుకోవాలని ఆలోచించింది. తెలివిగా మూడు Varaalu కోరింది. మొదటి వరం, నా రోమకూపాల నుంచి నేను కోరుకున్నంత మంది రాక్షస సైన్యం ఉద్భవించాలి, అంటే ఒక సైన్యాన్ని ఎప్పుడూ తయారు చేసుకోవడానికి. రెండవ వరం, నాకు మరణం కేవలం హరిహర సుతుడి చేతిలో మాత్రమే ఉండాలి. హరికి హరుడికి సుతుడు ఎలా పుడతాడు? దానికి బ్రహ్మదేవుడు కూడా విస్మయంతో ఇది చాలా విచిత్రమైన వరం, అయినా సరే అని వరం ఇచ్చేశాడు. అంతా శివకేశవులే చూసుకుంటారు అని తదాస్తు అన్నాడు. ఇక మూడో వరం, నేను భూమిపైకి వచ్చినప్పుడు మాత్రమే నాకు మరణం సంభవించాలి, మిగతా లోకాల్లో నాకు ఎటువంటి మరణం సంభవించకూడదు. Mahishi చాలా తెలివిగా ఆలోచించింది. హరికి హరుడికి సుతుడు పుట్టడు, ఒకవేళ పుట్టినా తాను ఎప్పుడు భూమిపైకి రాదు, పైలోకాల్లోనే ఉంటుంది, ఇంకెలా చనిపోతుంది? దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకేముంది, ఆ వరగర్వంతో విజృంభించిన Mahishi తన రోమకూపాల నుంచి పుట్టిన రాక్ష